ప్రేమించడము చెడ్డ విషయము కాదు, కానీ ప్రేమించే సమయానికంటే ముందు ప్రేమించడం చెడ్డ విషయమే. నువ్వు సమయం కంటే ముందు ప్రేమించడం వల్ల నీకు నువ్వు కన్న కలలకి మధ్యన ఉన్న సంబంధం తెగిపోతుంది. ఏ వయసులో నువ్వు చదువుకోవాలో, మీరు ఏదన్నా కావాలి అంటే అదే వయసు కదా. మీరు కూడా పెద్ద పెద్ద కలలు కనే ఉంటారు. నేను అది కావాలి, ఇలా చదవాలి, అలా ఉండాలి, ఇంత పెద్దగా కావాలి అని ఎన్నో కలలు కనే ఉంటారు. కానీ ఎలా మీరు పెద్దగా అవుతారు? నువ్వు చదివే వయసులో చదువుకోకుండా ప్రేమ పాఠాలని చదివితే ఎలా? మీరు కష్టపడే వయసులో కష్టపడట్లేదు, కష్టం నుంచి పక్కకు వచ్చేసారు. కష్టపడాలి, ఇదే సమయం. ప్రాణం పెట్టి చదువుకోవాలి. చదువుకో, ఇదే సమయం. ఏదైనా కావడానికి మనసు పెట్టి చదువు. ప్రేమ ఎక్కడికి పారిపోదు, సమయం పారిపోతుంది. ప్రాణం పెట్టి నీ ప్రేమ కోసం చదువు. ఏదైనా సాధించేదాకా నిద్ర ఆకలి ఉండొద్దు.